కాదంబరి హెయిర్ ఆయిల్ మీ జుట్టుకు సంపూర్ణ సంరక్షణ. మీరు జుట్టు రాలడం, చుండ్రు, తలనొప్పి, పేను కొరుకుడు వంటి సమస్యలతో బాధపడుతున్నారా? కాదంబరి హెయిర్ ఆయిల్ జుట్టు సమస్యలకు శాశ్వత సమాధానం. ఒక వంద శాతం నేచురల్ హెర్బల్ ఫార్ములాతో తయారైన ఈ ఆయిల్ తలకు కావాల్సిన పోషణను అందించి జుట్టు రాలిపోకుండా కొత్త జుట్టు పెరిగేలా చేయడానికి సహాయపడుతుంది. ప్రాచీన ఔషధ గుణాలతో రూపొందించబడినది కాదంబరి. ముఖ్యమైన ప్రాకృతిక పదార్థాలు: భృంగరాజ్, మందార పువ్వు జుట్టు రాలకుండా కొత్త జుట్టు పెరిగేలా చేస్తుంది. ఉసిరికాయ చుండ్రు సమస్యల్ని తొలగిస్తుంది. కొబ్బరి నూనె జుట్టుకు తేమను అందించి నల్లగా మెరిసేలా చేస్తాయి. మీ జుట్టును బలంగా, పొడవుగా, కాంతివంతంగా మార్చుతుంది. తలకి సరైన పోషణ ఇచ్చి మైగ్రేన్ తగ్గించేలా పనిచేస్తుంది. చుండ్రును నివారిస్తుంది. పేను కొరుకుడు సమస్యను తగ్గించి జుట్టు పెరిగేలా సహాయపడుతుంది. అధిక వేడిని తగ్గిస్తుంది. దినసరి ఉపయోగంతో నూనె యొక్క ప్రయోజనాలు పొందవచ్చు. కాదంబరి హెయిర్ ఆయిల్ మీ సమీపంలోని మెడికల్ మరియు ఫ్యాన్సీ షాపులో అందుబాటులో ఉంది. కాదంబరి హెయిర్ ఆయిల్ను ఉపయోగించండి.